ప్రతిభ చాటిన ప్రొద్దుటూరు CBIT విద్యార్థులు. నింగిలోకి వాతావరణాన్ని మానిటర్ చేసే పీకో హీలియం బెలూన్ను వదిలిన CBIT విద్యార్థులు. కడప జిల్లా ప్రొద్దుటూరు. కడప జిల్లా చాపాడు CBIT విద్యార్థులు మరోసారి ప్రతిభ చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ఆధ్వర్యంలో స్ట్రాటాక్స్ రెండు వేల ఇరవై ఐదు సమీప అంతరిక్ష మిషన్ కింద ఈరోజు హీలియం బెలూన్ సహాయంతో పీకో హీలియం బెలూన్ శాటిలైట్ను నింగిలోకి పంపారు. వాతావరణ మార్పులు, కాలుష్యం, ఉష్ణోగ్రత వంటి పరిమితులు సేకరించే ఈ machine India book of world రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. కడప జిల్లా చాపాడు మండలంలోని చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు మరోసారి తమ సృజనాత్మకతను చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో స్ట్రాటాక్స్ రెండు వేల ఇరవై ఐదు సమీప అంతరిక్ష అన్వేషణ మిషన్ను CBIT విద్యార్థులు ఈరోజు ఆవిష్కరించారు. ఈ మిషన్లో భాగంగా విద్యార్థులు రూపొందించిన పీకో హీలియం బెలూన్ శాటిలైట్ సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగల సామర్థ్యం కలిగి ఉంది. సుమారు తొమ్మిది వందల గ్రాముల బరువున్న పెలోడ్లో ఉష్ణోగ్రత, పీడనం, ఆర్ద్రత, యూవీ కిరణాలు, జీపీఎస్ స్థానం వంటి వాతావరణ వివరాలను నమోదు చే నమోదు చేసే ఆధునిక సెన్సార్లు, కెమెరాలు అమర్చారు. కోఆర్డినేటర్ సందీప్ మాట్లాడుతూ, ఈ శాటిలైట్ ద్వారా వాతావరణ కాలుష్యం, వర్షపాతం, ఉష్ణోగ్రత మార్పులను రియల్ టైంలో మానిటర్ చేయవచ్చని కోఆర్డినేటర్ సందీప్ తెలిపారు. జీపీఎస్ ట్రాకర్ సహాయంతో శాటిలైట్ ప్రయాణ మార్గాన్ని గుర్తించి సేకరించిన డేటాను విశ్లేషిస్తామని తెలిపారు. ఈ ప్రాజెక్టులో CBIT వివిధ విభాగాలకు చెందిన ముప్పై ఐదు మంది విద్యార్థులు సుమారు ఆరు నెలల పాటు కృషి చేశారన్నారు. ప్రయోగాన్ని India book of world records ప్రతినిధి సద్దాఫ్ హుస్సేన్ పర్యవేక్షించగా విద్యార్థుల ప్రతిభ ప్రశంసనీయమన్నారు. రికార్డు నమోదు ప్రతిపాదనలు పంపుతున్నామని తెలిపారు. కళాశాల చైర్మన్ డాక్టర్ వి జయచంద్రారెడ్డి మాట్లాడుతూ, ఇస్రో తరహాలో అంతరిక్ష పరిశోధనలో అడుగుపెట్టిన మా కళాశాల విద్యార్థులు ఈ విజయము CBIT గర్వకారణం అని అభిప్రాయపడ్డారు. విద్యార్థులు మాట్లాడుతూ, తమ ప్రతిభను వెలికి తీసేందుకు, నైపుణ్యాలను పెంపొందించుకునేందుకు CBIT యాజమాన్యం, సిబ్బంది తమకు సహకరిస్తున్న తీరు హర్షణీయమని అన్నారు. ఇలాంటి కళాశాలలో చదవడం తాము నైపుణ్యత విలువలు పెంచుకుంటామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో C E O Lohith Reddy, academy director doctor Prasanna Venkatesan, admin director doctor G Srinivasulu Reddy, principal doctor శృతి ఆనందం పాల్గొని విద్యార్థులను అభినందించారు.
హీలియం బెలూన్ ద్వారా శాటిలైట్ని ఆ హీలియం బెలూన్ ద్వారా స్పేస్లోకి పంపించడం జరిగింది.
నాది కనిపించదునా మహేష్?
ఇది CBIT విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది ఒక టీమ్గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరోలాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
పైగా నన్ను
వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అది కనిపించదునా?
ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ ఈ satellite twenty five to thirty five kilometers స్పేస్లో ఉంటుంది. ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఓవరాల్గా అట్మాస్ఫియరిక్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్కు వాటన్నిటికీ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటి కూడా గమనించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలంతా కూడా కలిసి చాలా స- చాలా రోజులు వీటి మీద టైం స్పెండ్ చేశారు.
యాడ అయినా సార్గా అదే పెట్టాను.
అండ్ ఇతర ఆర్గనైజేషన్ల యొక్క సహకారంతో కూడా దీన్ని చక్కగా లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరు కూడా, మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you so much.
ఆధ్వర్యంలో ఈరోజు శాటిలైట్ బెలూన్ లాంచ్ చేయడం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ- ఈ ముఖ్యంగా స్టూడెంట్స్ ఈ రంగంలో అవగాహన పెంచుకొని, తర్వాత అట్మాస్ఫియరిక్లోని ఉన్నటువంటి పరిస్థితులను వాటన్నిటిని అర్థం చేసుకొని, ఫ్యూచర్లో స్పేస్ శాటిలైట్లో భాగంగా తయారు చేసి ఇస్రో ద్వారా స్పేస్కు పంపించగలిగేటువంటి రంగంలోకి ముందుకు వెళ్తారని ఆశిస్తూ విరమిస్తున్నాను. Thank you.
వాళ్ళ CBIT వాళ్ళు ఆ, హీలియం బెలూన్ ద్వారా అట్మాస్ఫిరిక్ పారామీటర్స్ని మెజర్ చేసేదానికోసం కొన్ని పరికరాలను ప్రయోగించడం జరిగింది. ఇవి గాలిలో ఉన్న తేమ అండ్ టెంపరే ఉష్ణోగ్రత ఇవన్నీ మెజర్ చేస్తుంది. ఇది it can fly up to twenty five kilometers. So ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఒక వా ఈ రీజన్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఇవి ఫర్దర్గా మనకు వర్షపాతం కానీ ఇలాంటివన్నీ పడేదానికి ఎంత ఛాన్సెస్ ఉన్నాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మనకు ఆ, ఈ బెలూన్ లాంచెస్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. సో ఈ రీజన్స్లో జనరల్గా తీసుకుంటే ఇలాంటి లాంచెస్ వచ్చేసి ఒకటి జనరల్గా ఐఎండి చేస్తూ ఉంటుంది, ఇండియా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ, చెన్నై నుంచి ఒకటి, బెంగళూరు నుంచి ఒకటి లాంచ్ చేస్తుంటారు. అదేవిధంగా ఇస్రో సెంటర్లో కూడా లాంచ్ చేస్తుంటారు. అవి ఏంటంటే షా షార్లో when ever rocket launches ఉన్నప్పుడు షార్లో లాంచ్ చేస్తారు. నేషనల్ అట్మాస్ఫిరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అని ఆ, తిరుపతిలో ఉంది. అక్కడ కూడా ఎవ్రీడే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వీళ్ళు లాంచ్ చేస్తుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, వీళ్ళు యూవీ సెన్సార్ ప్రోబ్స్, అంటే U V radiation is very harmful for people. So అవి మెజర్ చేసేదానికోసం ఒక సెన్సార్ పంపించి దానికి ఒక మళ్ళీ ఒక రీలాంచ్ కోసం ఒక పారాషూట్ని అరేంజ్ చేశారు. That is very interesting thing which is going to be very useful for getting reback to that instrument, so which is very nice and thank you.
ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin center, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. Address six dash three nought one, Arts College నాలుగు రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.